అండ్ అన్న నమస్తే, నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మాది ఆంధ్ర తెనాలి సార్. ప్రజెంట్ అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఢిల్లీ నుంచి అయితే ఆటో అయితే వెహికల్ చూపిస్తున్నాను. ఈ రోజు అయితే అమ్ముడు పోయినటువంటి వీడియో పెడతాను సార్ మన యూట్యూబ్ ఛానల్లో. ఈ కార్ వచ్చేసి హ్యుందాయ్ Creta sir, రెండు వేల పదిహేను ఆటోమేటిక్ బండి, ఎనభై ఆరు వేలు తిరిగింది. Genuine reading sir, black colour బండి, ఎక్సలెంట్ అండ్ ఎక్సలెంట్ కండిషన్ ఉంది. ఇదైతే చిన్నబాబు గారు రాజమండ్రి వాసులు సార్. చిన్నబాబు గారికి అనేది అమ్ముడు అమ్మడం జరిగిందండి ఐదు లక్షల అరవై వేలకి. ఐదు లక్షల అరవై వేల రూపాయలకి అమ్ముడు పోయింది ఢిల్లీలో. Container charge commission extra sir. Commission పదిహేను వేలు తీసుకున్నాను. కంటైనర్ ఛార్జ్ అయితే ఇరవై వేల రూపాయలు రాజమండ్రి వచ్చిన తర్వాత అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అక్కడ రాజమండ్రిలోనే ఆ సార్ వాళ్ళది కూడా రాజమండ్రి సిటీ లోపలే ఇల్లు కూడా. ఇప్పుడైతే కంటైనర్ కింద హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను సార్. రెండు కీస్ పంపిస్తున్నాను. భయ్యా దోనో చాబీ दे रहा हूँ, डॉक्यूमेंट्स भी दे रहा हूँ, एक बार చెక్ करना पूरा. ఈ కార్ అయితే ఇప్పుడు కంటైనర్ కింద హ్యాండ్ ఓవర్ చేశాను సార్. ఇప్పటి నుంచి ఒక వారం రోజుల వ్యవధిలో అయితే రాజమండ్రికి చేరుకున్నది. ఒకసారి నీట్గా చూపిస్తాను బండి అయితే చూసుకోవచ్చు భయ్యా, చూసుకోవచ్చు బండి బ్లాక్ కలర్ బండి సార్. మన యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరిగింది ఒక మూడు రోజుల క్రితం అయితే. చావీదేనా భయ్యా? చావీదేదో రెండు కీస్ పంపించేస్తున్నాను బండితో పాటే. కొరియర్ చేస్తుంటే కీస్ అనేది మిస్ అవుతుంది. ఎనభై ఆరు వేలు తిరిగింది సార్ ఇది. ఎనభై ఆరు వేల మూడు వందల డెబ్బై ఒక్క కిలోమీటర్లు మనం ఇప్పుడు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం బండి అయితే. చూసుకోవచ్చు, సీట్ కవర్లు కానీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. షోరూమ్ పీస్ ఉన్నట్టు ఉంది సార్ బండి అయితే, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఇంకా ఒరిజినల్ ఆర్సీ ఒకటి, ఎన్ఓసి ఒకటి పెండింగ్ ఉంది సార్ బండి. ఎన్ఓసి కూడా ఒక ముప్పై నుంచి నలభై రోజుల టైంలో ఎన్ఓసి కూడా ఇచ్చేస్తాను. మ్యాక్సిమం హర్యానా బండి కాబట్టి అటు ఇటుగా కొంచెం లేట్ అవ్వచ్చు. టైర్లు చూసుకోండి, స్టెఫ్నీ వీల్పానా జాకిరాట్ కూడా ఉన్నాయి. ఏ నీకు ఫ్లాష్ మానా ఫ్లాష్ చూసుకోవచ్చు, జాకీ రాడ్ వీల్పానా ఉన్నాయి. కంటైనర్కి ఇచ్చేటప్పుడు అయితే అన్ని చెక్ చేసుకోవాలి సార్. వచ్చేసి బండితో పాటు వచ్చిన నెంబర్ ప్లేట్లు ఇవి ఆఫ్టర్ తర్వాత వేయించుకున్నారు. ఈ నెంబర్ ప్లేట్లు వచ్చేసి Creta ఆటోమేటిక్ బండి, ఎనభై ఆరు వేలు తిరిగింది, ఐదు లక్షల అరవై వేలకి అయితే ఇప్పించడం జరిగింది సార్ ఢిల్లీలో. చూసుకోవచ్చు, ఒరిజినల్ పెయింట్ సార్, ఎక్కడ పెయింట్ అనేది పడలేదు, మొత్తం ఒరిజినల్ పెయింట్. బంపర్కి కూడా టచ్ అప్ కాలేదు ఇప్పటి వరకు అయితే, ఎక్కడ ఎటువంటి టచ్ అప్ అనేది జరగలేదు. ఓకే సార్, మన వీడియో చేస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Okay sir.